తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఫుల్ ఎఫెన్స్ లో వెళ్తున్నారు. రాజకీయంగా ఆయన నిలదొక్కునేందుకు ఉపయోగపడుతుందా లేదా అన్నది పక్కన పెడితే ఆయన మాట్లాడుతున్న మాటలు నేరుగా ప్రజలకు చేరువయ్యే అవకాశాలున్నాయి. ప్రధానంగా kcr, ktr, హరీష్ రావులతో పాటు బీజేపీ నేత కిషన్ రెడ్డిలను టార్గెట్ గా చేసుకుని revanth reddy స్పీడ్ గా వెళ్తున్నారు. దమ్ముంటే అసెంబ్లీకి రావాలి అంటూ kcr కు సవాల్ విసురుతున్నారు. అదే సమయంలో తాను ఏ విషయంపైనైనా చర్చకు సిద్ధమంటూ ఛాలెంజ్ విసురుతున్నారు. నిజానికి రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు కూడా kcr రేవంత్ రెడ్డిని లైట్ గా తీసుకున్నారు. రేవంత్ ను ప్రజలు నమ్మే అవకాశం లేదన్న గులాబీ బాస్ అంచనాలు ఎన్నికల్లో తిరగబడ్డాయి. ఎందుకంటే kcr కుటుంబం సభ్యులపై ఒంటి కాలిపై లేచే revanth reddy వైపు జనం నిలబడ్డారు. దీనికి తోడు పార్టీ కూడా అదనపు బలంగా మారింది. ఫలితంగా పదేళ్ల పాటు అధికారాన్ని అనుభవించిన kcr కు తొలిసారి ఓటమి ఎదురైంది. హైదరాబాద్ నగరం మినహాయించి గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్లు ఎవరూ కారు పార్టీ వైపే చూడలేదు. అందుకు ప్రధాన కారణం revanth reddy సూటి మాటలేనని వేరే చెప్పాల్సిన పనే లేదు. నేరుగా kcr కుటుంబ సభ్యులను లక్ష్యంగా చేసుకుని revanth reddy నాడు చేసిన విమర్శలే పార్టీకి ఓట్లు తెచ్చిపెట్టాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా revanth reddy కొన్నాళ్లు మౌనంగా ఉన్నప్పటికీ ఇక ఉపేక్షించే లాభం లేదనుకొని ఎదురు దాడికి దిగడం ప్రారంభించారు. గతంలో kcr ప్రభుత్వం రైతులకు లక్ష రుణమాఫీ చేస్తానని చెప్పి ఏళ్ల తరబడి నార్చారని, వారి కుటుంబ సభ్యులకే రాజకీయ ఉద్యోగాలు దొరికాయని, అసలైన తెలంగాణ వాదులకు కొత్త రాష్ట్ర ఫలాలు దక్కలేదని ఆయన ఆరోపిస్తున్నారు. అదే సమయంలో ktr, హరీష్ రావులను బిల్లా రంగాలుగా అభివర్ణిస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి kcr కు దీటుగా congress లో మాట్లాడే నేతలు పెద్దగా లేరు. అనేక మంది సీనియర్ నేతలున్నప్పటికీ revanth reddy వేసే పంచులు సులువుగా జనంలోకి వెళ్తున్నాయి. revanth రెడ్డికి కావాల్సింది అదే. తనపైన, పార్టీ పైన చేసే ఆరోపణలకు సమాధానమిస్తూనే మరొక వైపు brs, బీజేపీలను లక్ష్యంగా చేసుకుని ఆయన చేస్తున్న ప్రసంగాలు బాణాల్లా దూసుకెళ్తూ ఉండడంతో క్యాడర్లో కూడా ఉత్సాహం వెల్లి విరిసేలా చేస్తున్నట్లే కనపడుతోంది. ఎన్నికల ప్రచారం తరహాలోనే ఇప్పుడు కూడా revanth reddy చేస్తున్న ప్రసంగాలకు పార్టీ కార్యకర్తలు ఫిదా అవుతున్నారు. revanth రెడ్డికి కావాల్సింది అదే. తన పదవితో పాటు పార్టీని పది కాలాల పాటు కాపాడుకోవాలంటే ఎఫెన్స్ లో వెళ్లడమే బెటర్ అని ఆయన భావిస్తున్నట్లుంది.